నమస్తే. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇస్లాం ప్రేమ గురించి మనందరికీ తెలుసు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈమె ఇస్లాం ప్రేమను చూసి రైట్ వింగ్ పౌరులంతా ఈమెను మమతా బెనర్జీ కాదు, ఈమె మమతా బేగం అని చెప్పి. ఈమె స్వతహాగా ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చింది. కానీ ఈమె ఎంఏ మాత్రం ఇస్లాంపై చేసింది. ఇది ప్రతి హిందూ కూడా తెలిసి ఉండాలి ఈ విషయం. ఈమె ఇస్లాంని చాలా డీప్గా చదివి అర్థం చేసుకున్నాం ఈమె. అందుగురించే ఈమె ఎప్పుడు కూడా ఇస్లాంపై తన ప్రేమను ఎప్పుడు కూడా దాచుకోలేదు. ఈమె ఎప్పుడు సందర్భం వచ్చినా కూడా ఇస్లాంని మెచ్చుకోవడం, ఇస్లాంని అనుకరించే ప్రయత్నం చేయడం. ఎందుకంటే ముప్పై శాతం పైగా ముస్లిం ఓట్ బ్యాంక్ ఉన్న పశ్చిమ బెంగాల్లో ఈమె హ్యాట్రిక్ సాధించింది, మూడు సార్లు గెలిచింది అని అంటే ఇంకొక పది శాతం హౌలేగాళ్ళ ఓట్లతోటి, మరి ముప్పై శాతం ముస్లింల ఓట్లతోటి కలిపి నలభై శాతం ఓట్లతోటి ఈమె హ్యాట్రిక్ సాధిస్తూ వచ్చింది. అటువంటి మమతా బెనర్జీ ఈరోజు బంగాల్ అనగానే యునెస్కో కూడా గుర్తించింది. ఏమని? బంగాల్ అంటే దుర్గా పూజ పండాళ్ళు, దుర్గా ఉత్సవాలు. అటువంటి దుర్గా ఉత్సవాల్లో ఈరోజు ఏం చేసింది ఈమె అంటే, ఒక పండాల్లో ఈమె ఈమె పార్టీకి చెందిన ఎమ్మెల్యే మదన్ గుప్తా, అతను యాక్టర్ నుంచి, సినిమా యాక్టర్ నుంచి టీఎంసీలో చేరి ఎమ్మెల్యే అయ్యిండు. ఆయన ఇస్లాంని స్తుతిస్తూ అమ్మవారి మండపంలో అమ్మవారి సమక్షంలో పాట పాడితే దానికి ఈమె ఉప్పొంగిపోయి తాళం కూడా కొట్టింది. చప్పట్లతో లయబద్ధంగా ఆయన పాటను అనుకరించింది. ఆ పాటలో ఏముందంటే, నా కళ్ళల్లో కాబా నా మనసులో మదీనా అని ఆయన పాట పాడడం జరిగింది. దానికి ఈమె ఉప్పొంగిపోతూ శృతి కూడా కలిపింది. చూడండి, బెంగాల్లో ఎంతటి దుస్థితి తీసుకొచ్చుకున్నాము. దుర్గామాత మండపంలో ఒక ఎమ్మెల్యే తన ఓటు బ్యాంకు కోసం, తన నాయకురాల్ని ప్రసన్నం చేసుకోవడం కోసము ఇస్లాంని శృతి కళ్ళల్లో కాబా నా మనసులో మదీనా అని చెప్పి పాట పాడడం అనేది ఎంత దౌర్భాగ్యకరమైన దిగజారుడుతనం. మరి రాబోయే రోజుల్లో ఇంకెన్ని దౌర్భాగ్యాలు ముఖ్యంగా బంగ్లా బంగాల్ హిందువులు చూడాల్సి వస్తుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.